ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మన తిరుపతి ప్రెస్ క్లబ్ కార్యవర్గం మరియు కుటుంబ సభ్యుల సమావేశం. మన తిరుపతి ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు, కుటుంబ సభ్యులు మరియు పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరూ ఈ నెల పదిహేడు అనగా సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు మన తిరుపతి ప్రెస్ క్లబ్ వేదికగా చేసి సమావేశం ఏర్పాటు చేయాలని వ్యవస్థాపకుడు తపసి మురళీరెడ్డి, అధ్యక్షుడు శేషు యాదవ్, ప్రధాన కార్యదర్శి పద్మనాభం నాయుడు ఆదేశాల మేరకు నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. మీడియా సోదరులు చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడి ఒక ప్రెస్ క్లబ్లో అవమానాల అవమానాలు చాలా ఎదుర్కొని తర్వాత యూట్యూబ్ ఛానల్స్ అవి ఇవి అని చెప్పేసి అని చాలా వరకు మాట్లాడుతూ ఉంటే, ఈ తరుణంలో మనం వాళ్ళు చేసే వీడియోలు కూడా, వాళ్ళు వచ్చే న్యూస్ కూడా ఫస్ట్ యూట్యూబ్లో వచ్చిన తర్వాతనే తర్వాతనే అందరికీ ప్రజల్లోకి వెళ్ళింది. ఆ దిశలో మనం చాలాసార్లు మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళు ఆ ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్ కూడా ఇవ్వము, మీరంతా ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, మీరు లోగోలన్నీ పెట్టాల్సిన అవసరం లేదు అనే క్రమంలో మూడు సంవత్సరాల మునుపు రెండు వేల ఇరవై రెండులో మన తిరుపతి ప్రెస్ క్లబ్ అని చెప్పేసి అని మినీ ఛానల్స్ అన్నీ కూడా పీడిఎఫ్ పేపర్లు కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, దాదాపు నూట యాభై ఛానల్స్ ఉన్నాయి. అందరూ కలిసి మన తిరుపతి ప్రెస్ క్లబ్ అని రిజిస్ట్రేషన్ చేసుకోవడం, తద్వారా ఇక్కడ జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా చాలా కార్యక్రమాలు చేసాము. ఒక రూపాయి భోజనం అని పెట్టారు. ఇంకా కొంత ఒక్కొక్కరు వచ్చినప్పుడల్లా ఒక్కొక్క ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. అయితే గత కొంతకాలంగా గత ఒక మూడు నాలుగు నెలలుగా కొంచెం ఇబ్బందులు రావడం జరిగింది. ఈ ఇబ్బందులన్నీ ఎదుర్కొని ఈరోజు పౌర్ణమి అదే శుభ సందర్భంలో ఈ రోజు నుంచి మొదలుపెట్టి ప్రెస్ క్లబ్ అనేది ఏ రోజు మూత ఉండదు, ప్రతి ఒక్కరూ మన తిరుపతి ప్రెస్ క్లబ్ని ఉపయోగించుకోవచ్చు అనే నినాదంతో ఈ రోజు నుంచి ప్రతి ఒక్క మీడియా సోదరుడు ఇక్కడ మన తిరుపతి ప్రెస్ క్లబ్లో సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క మీడియా సోదరుడు మన కుటుంబంతో సమానం. కాబట్టి అందరికీ ఇదే మా విన్నపం. అదేమిటంటే రేపు సోమవారం పదిహేడవ తారీఖున తొమ్మిది గంటలకల్లా ఇక్కడ సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్క మీడియా సోదరుడు ఖచ్చితంగా హాజరు కావాలి. ఎందుకంటే మనల్ని యూట్యూబ్ ఛానల్స్, మీరు పీడిఎఫ్ పేపర్లు అని చెప్పేసి అని అవహేళన చేస్తున్నటువంటి వాళ్ళందరి నోర్లు మూయించడానికి సోమవారం పదిహేడవ తారీఖున మనం మళ్ళీ నాంది పలుకుతున్నాం. ఎందుకంటే రెండోసారి, మొదటిది అంత ఆదరణ లభించలేదు, రెండోసారి కాబట్టి ఈసారి మనం సక్సెస్ అవ్వకపోతే మీడియా సోదరులందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు యూట్యూబ్ ఛానల్స్ అని అవహేళన చేస్తున్న వాళ్ళ కింద మనం చాలా చులకనైపోతాము. కాబట్టి ప్రతి ఒక్క మీడియా సోదరుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సోమవారం నాడు తొమ్మిది గంటల కల్లా మన తిరుపతి ప్రెస్ క్లబ్ లీలామహల్ సెంటర్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఆఫీస్కి వచ్చి అందరూ ఇక్కడ హాజరైతే మనం చర్చించుకొని మంగళవారం నుంచేనే మనం మన న్యూస్లు ఏంటి, తిరుపతి ప్రెస్ క్లబ్ మన తిరుపతి ప్రెస్ క్లబ్ తేడా ఏమిటి, దీన్ని నిరూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మీడియా సోదరుడి మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్, జై మన తిరుపతి ప్రెస్ క్లబ్.